Karimnagar mayor కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారంటూ 44వ డివిజన్ కార్పొరేటర్ మెండి శ్రీలత మీడియా ముందుకు వచ్చారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన శ్రీలత దళిత కార్పొరేటర్ననే నాపై ఇలా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇక్కడ సంపాదించిన అవినీతి సొమ్ముతో అమెరికాలో ఇల్లు కొనుక్కున్నాడని, మున్సిపల్లో జరుగుతున్న అవినీతిపై పోరాడుతున్నందుకే మేయర్ సునీల్ రావు మాపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారామె. విద్యారణ్యపురికి చెందిన ఒక బాధితురాలు తనకు జరిగిన అన్యాయంపై మున్సిపల్ అధికారులకు దరఖాస్తు చేసుకుంటే ముప్పు తిప్పలు పెడుతున్నారని, దీనిపై నా భర్త మెండె చంద్రశేఖర్ ఇదేంటని టీపీఎస్ అధికారిని తేజస్విని నిలదీశారని అన్నారు. దీంతో నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటూ సదరు అధికారి ఫైల్ నా భర్త ముఖంపై విసిరికొట్టిందంటూ వాపోయారు. జరిగిన ఘటనపై మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లేందుకు యత్నించగా అప్పటికే చాడీలు విన్న కమిషనర్ నా భర్తను గెటౌట్ అంటూ దూషణకు దిగారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. నా భర్త నేను మాజీ కార్పొరేటర్ని, నా భార్య ప్రస్తుత కార్పొరేటర్ అని, ప్రజా సమస్యలపై మాట్లాడే అవకాశం లేదా అంటూ విన్నవించుకోగా కమిషనర్ మేడం శాంతించారని అన్నారు. అయితే విషయం తెలుసుకున్న మేయర్ సునీల్ రావు కమిషనర్తో ఫోన్లో మాట్లాడి మాపై కేసు పెట్టించారని ఆరోపించారు. మేయర్పై గత కొద్ది రోజుల క్రితం మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే చర్యలు తీసుకుని పోలీసులు ఇప్పుడు ఈ కేసులో అత్యుత్సాహం ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్లో జరిగిన దారుణ ఘటనపై విచారణ జరపకుండా పోలీసులు కేసు నమోదు చేసి రాత్రికి రాత్రి నా భర్తను ఎందుకు అరెస్ట్ చేశారంటూ నిలదీశారమె. మేము దళితులం కాబట్టే మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారన్న శ్రీలత మమ్మల్ని ఎంత అణగదొక్కాలని చూస్తే అంతగా ఎగిసిపడతామని పేర్కొన్నారు.
నేను దళిత కార్పొరేటర్ని కాబట్టే నా మీద కక్ష సాధింపులు చర్యలు తీసుకుంటున్నారు మున్సిపల్ సిబ్బంది కానీ మేయర్ కానీ అందరూ. నిన్న ఏం జరిగిందంటే నా ఓటరు కిరణ్ రెడ్డి నా ఓటర్కి తీగలగుట్టపల్లిలో ఇల్లు కట్టుకున్నాడు. తనకేదో గోడ పెట్టిరని అబ్జెక్షన్ అని ఒకటి మున్సిపల్లో పిటిషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. గత 2 నెలలుగా ఆ వర్క్ జరుగుతలేదని కిరణ్ రెడ్డి తిరుగుతూనే ఉన్నాడు. మేము కార్పొరేటర్ కాబట్టి, మేము ప్రజాప్రతినిధి కాబట్టి మా దృష్టికి తెచ్చి నాతో నైతలే అన్న అక్క మీరు పోయి అడుగుండ్రి అని అంటే నిన్న తనని తీసుకొని నా భర్త మెండి చంద్రశేఖర్ మున్సిపల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ తేజస్విని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైంది మేడం, ఈ నెల తను 2 నెలల నుంచి తిరుగుతున్నాడు, తనకి హెల్త్ బాగాలేదు, నేను నెల నుంచి అడుగుతున్నా, ఒక కార్పొరేటర్గా మేము అడుగుతా కూడా మీరు ప్రజా సమస్యలు పట్టించుకుంటలేరు, ఇంకెవరు చెప్తే పట్టించుకుంటారు, మీరు జీతాలు తీసుకున్నది ఎందుకు అని అడిగినందుకు ఆమె తేజస్విని ఈ కిరణ్ రెడ్డి ఫైల్ తీసి విసిరి కొట్టడం జరిగింది. నా భర్త మెండి చంద్రశేఖర్ మీదకి విసిరి కొడితే, మీరు నౌకరీ చేస్తున్నారు, మీరు జీతాలు తీసుకుంటలేరా, మీకు పని చేత కానప్పుడు చెయ్యని చెప్పుర్రి, ఫైల్ ఎందుకు విసిరి కొడుతురు, నేను మీ కమిషనర్ దగ్గరకు పోయి అడుగుతా కదా, మీరు కూడా రండి కమిషనర్ దగ్గరికి అని ఆ ఫైల్ తీసుకొని కిరణ్ రెడ్డిని తీసుకొని కమిషనర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది.
వెళ్తే అక్కడ కమిషనర్ గారు లేరు, బయటికి వెళ్ళారు, 10 మినిట్స్లో వస్తారంటే నా భర్త బయట వెయిట్ చేస్తున్నాడు. కమిషనర్ గారు లోపలికి వచ్చేది చూడలేదు. తను వచ్చిందని వెళ్ళేసరికి ఈ తేజస్విని వెళ్ళి కమిషనర్ గారితో ఏడ్చుకుంటూ నన్ను చంద్రశేఖర్ తిట్టిండు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు అని ఆమె ఏడ్చుకుంటూ చెప్పేసరికి నా భర్త చంద్రశేఖర్ రూమ్లోకి వెళ్ళగానే లోపలికి రానియకుండా గెట్అవుట్ అని కమిషనర్ మేడం అనడం జరిగింది. మేయర్ గారి దృష్టికి ఈ విషయం వెళ్ళిందంట, సునీల్ రావు గారి దృష్టికి వెళ్తే ఆయన కమిషనర్ గారికి ఫోన్ చేసి, ఆ తేజస్విని కూడా దళిత బిడ్డనే కదా, ఆమెతో కేసు పెట్టిరు మేడం మీరు కమిషనర్ గారు, అప్పుడు లోపల వేయచ్చు అని చెప్పడం జరిగిందట. మాకు తర్వాత తెలిసింది.
ఇప్పుడు కొంతమంది దుండగులు భీమిరెడ్డి, గుర్రం తిరుపతి రెడ్డి, కల్లెం మైపాల్ రెడ్డి వాళ్ళు అక్రమంగా మా ఇంటి ఆవరణలో పర్మిషన్తో కూడుకొని ఉన్న నా ఇంటి ఆవరణలో గోడ కట్టిండ్రు. ఇది అక్రమం అని చెప్పి నేను మున్సిపల్కు కంప్లైంట్ చేసిన 29/6/24 రోజు. అప్పుడు నవీన్ ఉండే, ఆయన 2 సార్లు నోటీసులు సర్వ్ చేసిండు. ఫస్ట్ నోటీస్, సెకండ్ నోటీస్, ఆయన ట్రాన్స్ఫర్ అయింది. థర్డ్ నోటీసు డిస్మెటల్దే, వాళ్ళు ఎటువంటి ఆధారాలు చూపెట్టలేదు, ప్రాపర్గా ఆధారాలు. డిస్మెటల్ ఆర్డర్ గురించి ఉన్నప్పుడు నా ఆరోగ్యం బాగాలేదు, నాకు ఆపరేషన్ అయింది, మా మార్షల్ గారికి చెప్పడం జరిగింది, ఇది పరిస్థితి, నా ఆరోగ్యం బాగాలేదు అని చెప్పంటే నేను మాట్లాడతా అని చెప్పి ఈ మేడం వెనుక మాట్లాడడం జరిగింది.